చూడండి ఫ్రెండ్స్, చిన్న చేపలు ఉంటాయి కదా, పక్కిలు మెత్తాళ్ళు అనేసి వాటి కర్రీ అనమాట. ఇవి పెద్ద చేపల కన్నా ఎక్కువగా టేస్ట్ ఉంటాయి. చేసుకునే విధానం చేసుకుంటే అందరూ కడగడానికి కష్టమని ఈ కర్రీని అయితే చాలా మిస్ అవుతుంటారు. ఇది కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా చేద్దామనేది చూసేద్దాం. Welcome to my channel friends. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. నేను ఈరోజు చిన్న చేపల కర్రీ చేస్తున్నాను కదా, అందరికీ తెలిసిన కర్రీ. మీరు ఎలా చేస్తారనేది కామెంట్ అయితే చేయండి. నేను నా స్టైల్లో ఎలా చేస్తాననేది చూద్దాము. కొంతమంది ఈ చేపలు క్లీన్ చేసుకోవడానికి కష్టమని ఇవి కూర తినటం కూడా తినాలని ఎంతో ఇష్టం ఉన్నా కానీ ఈ కర్రీ తినాలంటే క్లీన్ చేసుకోవాలంటే కష్టమని తినకుండా మానుకుంటారు. అలా ఏం లేదు ఫ్రెండ్స్, మనము సిజర్ ఉంటే తీసుకుని అన్నీ కట్ చేసేసుకోవచ్చు చెక్క చెక్క చెక్కమని. పులుసు ఇవి పెద్ద చేపల కన్నా ఎక్కువగా టేస్ట్ ఉంటాయి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. బాలింతల్లో అయితే కనుక ఖచ్చితంగా అయితే పెడతారు, పిల్లలకు పాలు బాగా పడతాయి అనేసి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే దానికి ఏమేం కావాలో ఐటమ్స్ ఎలా కట్ చేశానో చూడండి. ఆనియన్స్ అయితే సన్నగా కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఈ కర్రీకి ఎంత సన్నగా కట్ చేసుకుంటే అంత బాగా మనకి గ్రేవీ అనేది వస్తుంది. టమాటా కూడా అలాగే కట్ చేసుకున్నాను. చూసారా, ఈ చేపలు నీట్గా క్లీన్ చేసేసాను అనమాట. ఎనికెరేసి నిమ్మరసం వేసి ఉప్పేసి అన్నీ కడిగి శుభ్రంగా నలిగిపోయినాయి అనమాట. చింతపండు అయితే నానబెట్టేసుకున్నాను. చూడండి, ధనియాల పొడి, గరం మసాలా పొడి, కారము, పసుపు ఇవైతే వేస్తున్నాను అన్నమాట. చింతపండు ముందుగానే నానబెట్టుకున్నాను. చేపల కర్రీకి కొద్దిగా పాత చింతపండు అయితే టేస్టీగా ఉంటుంది. అల్లము తెల్లగడ్డ పేస్ట్. ఇప్పుడు ఇక్కడైతే పెట్టేశాను బాండీలు. ఇంకా ఆయిల్ అయితే ఈ చేపల కర్రీకి కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది ఫ్రెండ్స్. ఆయిల్ అయితే వేసాను. ఫస్ట్ 2 మెంతులు 2 ఆవాలు అయితే వేస్తున్నాను తిరగమాతకి. చూసారా, మెంతులు ఆవాలు అవి కొంచెం బాగా ఫ్రై అయినాక సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, నిలువుగా కట్ చేసుకున్న మిర్చి అన్నీ వేసి బాగా కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకున్నాం. చూసారా, పొగలు పోతుంది, ఫోన్ కెమెరా అనేది ఓర్చట్లేదు అనమాట. ఈ పెద్ద చేపలు తిని చిన్న చేపలు తినకపోతే ఇవి కూడా ఫీల్ అవుతాయి కదా ఫ్రెండ్స్. వీటిని కూడా ట్రై చేయండి, వీటిని కూడా నిలిపేయబాకండి, ఇవి కూడా తినండి, చాలా బాగుంటుంది కర్రీ అయితే కనుక సూపర్గా ఉంటుంది. చేసే విధానంగా చేసుకుంటే కనుక. కరివేపాకు కూడా వేసేసాను. కొంచెం బాగా ఫ్రై అయిపోయినాక చూసారా, బాగా ఫ్రై అయిపోయినాయి. అల్లము తెల్లగడ్డ పేస్ట్ కూడా వేసేసాను అనమాట. ఇప్పుడు అది కూడా కొంచెం బాగా ఫ్రై అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకున్నాము. చాలా సింపులే ఫ్రెండ్స్. కాకపోతే ఈ చేపల కర్రీ చాలా ఇష్టంగా, నాకైతే చాలా ఇష్టం. ఇప్పుడైతే టమాటా ముక్కలు కూడా వేసాను. అవి కూడా కొంచెం బాగా మెత్తపడే వరకు అయితే ఫ్రై చేసుకున్నాము. మా అత్తగారు అయితే భలే చేస్తారు ఫ్రెండ్స్ చేపల కర్రీ అనేది. నేను ఎప్పుడు ఇంటికి వెళ్ళినా కువైట్ నుంచి మా అత్త దగ్గర చేపించుకొని తింటాను అనమాట. ఆమె దగ్గరే నేను కూడా నేర్చుకున్నాను చేపల కర్రీ, అన్ని కూరలు కూడా. అంతకుముందు నాకు వంట చేసేది తెలీదు. కాకపోతే ఈ చేపల కర్రీకి కొద్దిగా పాత చింతపండు అయితేనే టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. నా దగ్గర అదే ఉంది. ఇంకా చింతపండుని బాగా కలుపుకొని గింజలు ఇక్కడ ఎక్కువగా గింజలు ఉంటాయి, అవి తీసేసి మనం పులుసు అంతా కలుపుకొని పక్కనైతే పెట్టేసుకున్నాము. కొంతమంది పులుసులోనే కారం పొళ్ళన్నీ కలిపి వేసుకుంటారు ఫ్రెండ్స్. నేనైతే అలా చేయను, ఇలా చేస్తానన్నమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్లో చేస్తారు కదా, ఒక స్టైల్లో చేస్తారనమాట. అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైలు. కొంతమంది చేపలు కూడా పులుసులోనే వేసేసి అన్నీ ఒకసారి వేస్తారనమాట. కారం కూడా కొంతసేపు అయితే అల్లము తెల్లగడ్డ పేస్ట్లో ఫ్రై చేద్దాము. చూడండి, ఇలా చేసుకుంటే గ్రేవీ అనేది బాగా టేస్ట్ అనేది వస్తుంది అనమాట. ఇప్పుడు రుచికి సరిపడంత ఉప్పు కూడా వేసేసాను. ఇప్పుడు అన్ని మసాలాలు బాగా కలిసి బాగా చూసారా ఆయిల్ అయితే తేలుతుంది, బాగా ఫ్రై అయిపోయినాయి అనమాట. ఇప్పుడైతే మనము మళ్ళీ కొంతసేపు అయితే మూత పెట్టేసి మగ్గించుకున్నాక చూసారా ఎంత వేడైపోయింది ఎక్కువగా. చూడండి బాగా ఆయిల్ తేలుతుంది కదా ఫ్రెండ్స్, ఫ్రై అయిపోయింది బాగా టమాటా ఆనియన్ అంతా. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పులుపు అందులో పోసేసుకున్నాం. ఇప్పుడు మనకి ఎంత గ్రేవీ కావాలంటే అంత వాటర్ అయితే యాడ్ చేసుకున్నాం. చేపల పులుసు ఇది బాగా మరగనీయాలి ఫ్రెండ్స్. నేనైతే కొంచెం గ్రేవీ ఎక్కువగానే పెట్టాను. మా ఇంట్లో డ్రైవర్ ఉన్నాడు, మా మామ తింటుంది, మా చిన్నపిల్ల తింటుంది, నేను తింటాను అనేసి ఇంకా కొంచెం గ్రేవీగానే పెడుతున్నాను అనమాట. ఇప్పుడు ఆ గ్రేవీ బాగా తెల్లే వరకు మూత పెట్టేద్దాం. ఈ లోపల దానికి మళ్ళీ మెంతులు ధనియాలు వేయించుకొని పొడి కొట్టుకోవాలి ఫ్రెండ్స్. కొత్తిమీర వేసేసి మూత అయితే పెట్టేద్దాము, ఉడుకుతూ ఉంటుంది. చూసారా, అంతే కర్రీ అది ఇంకా బాగా తెల్లాలి. ఇప్పుడే గమ్మ గమ్మ వాసన వస్తుందన్నమాట. ఇంకా తర్వాత చూడండి ఒక పెద్ద టీ స్పూన్ అంత ధనియాలు మెంతులు అయితే తీసుకున్నాను అనమాట. అవి బాగా ఫ్రై చేసుకున్నాం. సన్న మంట పెట్టుకొని గోల్డ్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. వాటిని ఎక్కువ మార్చకూడదు, ఎక్కువ యాగకుండా కూడా ఉండకూడదు అన్నమాట. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది కర్రీకి. ఇంకా లాస్ట్లో ఫైనల్లో ఈ స్టవ్ ఆఫ్ చేస్తామనగా ఈ పొడేసి దించేసుకోవటమే అనమాట. చూసారా బాగా ఫ్రై అయిపోయినాయి ఇవైతే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారి పెట్టుకొని మిక్సీ అయితే పట్టేసుకోవటమే అనమాట. చూడు పులుసు కూడా బాగా తెల్లతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే చేపలు అయితే అందులో వేద్దాము. మిక్సీ పట్టేసి చల్లారిపోయినాయి బాగా. చూసారా గోల్డ్ కలర్ వచ్చేసాయి అనమాట, బాగా ఎగిపోయినాయి.
ఇంక ఇప్పుడైతే అవి మిక్సీ పట్టే పౌడర్ మెత్తగా పౌడర్గా పట్టుకునేసేలా పట్టేసామన్నమాట. మిక్సీ అయితే అయిపోయింది. ఇప్పుడు చూద్దాం పులుసు చేపలు అయితే వేయాలి. ఇదో చూసారా, తెల్లుతుంది పులుసు, ఆయిల్ తేలుతుంది. ఈ చేపల కర్రీ చిన్న చేపలు ఇలా చేసుకుంటే గ్రేవీగా చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇలాగే మసాలా వల్ల ఏం లేకుండా సింపుల్గా చేసుకుంటే టేస్ట్ అనేది అదిరిపోతుంది. ఇప్పుడు మంట అనేది స్లోగా పెట్టుకోవాలి ఫ్రెండ్స్, ఎక్కువ పెట్టకూడదు. ముక్క అనేది చెదిరిపోతుంది, మనకు దొరకను కూడా దొరకదు. ఆ చేపలు ఎక్కువ ఉడకాల్సిన పని లేదు, సన్న మంట పెట్టుకోవాలన్నమాట. ఇదో చూసారా, అంతే. ఇంక ఈ చేపలన్నీ అలా వేసేసుకొని సన్న మంట పెట్టుకోవాలి, ఎక్కువ కలపకూడదు. ఇంకా అంతే, ఆ స్పూన్తో అలా అలా అనేసి పులుసులేకి మునిగేలాగా ఇంకా అంతే మూత పెట్టేసి సన్న మంటలో ఉడికించుకోవాలన్నమాట. సన్న మంటలో ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఉడికాయంటే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. మళ్ళీ కొత్తిమీర వేసేసి ఈ మెంతి పొడి వేసేసుకొని ఇంకా దించేసి సర్వ్ చేసుకోవటమే అన్నమాట. ఇది చూసారా ఎలా ఉడుకుతుందో. ఇంకా చేపల కర్రీ అయితే రెడీ అయిపోయింది. మెంతి పొడి వేసామంటే గుమగుమలు ఆడిపోతుంది ఫ్రెండ్స్. చేపల పులుసు అదిరిపోయే టేస్ట్ వస్తుంది, వాసన కూడా ఎప్పుడెప్పుడు తిందామా అని ఎలాగ ఉంటుంది అనమాట. ఇదో చూసారా, ఇంకా చేపల కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి మనం సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసుకోవాలి. మీరు ఎలా చేస్తారనేది చేపల కర్రీ కామెంట్ చేయండి. నేను ఎలా చేశాను అనేది మీకు నచ్చిందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. మా అత్త అయితే ఇలాగే చేస్తుంది ఫ్రెండ్స్. ఇంకా తర్వాత కొత్తిమీర వేసేసాము. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసుకోవటమే. ఈ చేపల పులుసు ఈరోజు చేసి రేపు తింటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగా కూడా ఉంటుంది. మీకు ఎలా అనిపించింది కామెంట్ అయితే తప్పకుండా ఒక కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి గ్రేవీ కూడా ఎంత థిక్గా ఉందో. మా మేడం అయితే భలే తింటుంది. ఇది చాలా ఆమెకు చాలా ఇష్టం అన్నమాట. ఇలా చేసి పెడితే మన ఇండియా వంటలు ఏవైనా చాలా ఇష్టంగా తింటుంది. చూసారా, ఇంకా రెడీ అయిపోతే ఇంతే. ఇంకా చూసారా ఎంత థిక్గా గుమగుమలు ఆడుతుంది. మెంతి పొడి వేసాం కదా, దానివల్ల చాలా వాసన వస్తుంది, తినాలనిపించేలాగా ఉందన్నమాట, ఇప్పుడే తినేయాలని. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది కర్రీ కామెంట్ చేయండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా ఉందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. అలాగే thank you friends, మరొక వీడియోలో కలుసుకుందాం.